Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో పాలకూర టమాటో కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. సింపుల్ అండ్ ఈజీ ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని అన్నం, రోటీ, చపాతీ, పుల్కా ఇలా అన్నిట్లో ట్రై చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా సింపుల్ రెసిపీ. ముందుగా మనం ఇదైతే మాకు పండిన పాలకూర అండి, మేము వేసినది. ఇది కొద్దిగా మట్టి మట్టిగా ఉంటుంది కదండి, ఇవి కొద్దిగా ఇది బాగా క్లీన్ చేసుకొని బాగా క్లీన్ చేసి ఉంచుకోవాలి. ఈ కాడలను బాగా తీసివేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి తాలింపు గింజలు కూడా వేయండి. కొద్దిగా జీరా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కట్ చేసిన ఆనియన్ ముక్కలు, ఒక ఆనియన్ తీసుకున్నాను నేనైతే. కట్ చేసి పెట్టుకున్న పాలకూరను బాగా శుభ్రంగా కడిగి ఇంకొకసారి ఇలా ప్యాన్లో వేయండి. టేస్ట్ సరిపడా సాల్ట్, మరలా టేస్ట్ సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఎక్కువ వేస్తే పసుపు స్మెల్ వస్తుంది, కొంతమందికి నచ్చదు. కారం ఇది మనకు తగినంత వేసుకోవచ్చు. ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదండి. నాకైతే వన్ టేబుల్ స్పూన్ సరిపోయింది. ధనియాలు, వెల్లుల్లి, కొబ్బరి వీటిని బాగా వేయించుకొని ఉంచుకోండి. ఇవి వేయించుకొని వేయించుకుంటే చాలా బాగా గ్రైండ్ అవుతాయి త్వరగా. ఇది కాసేపటికి పాలకూర ఉడికేలోపు నీళ్ళు ఊరాయండి. నీళ్ళు ఊరేలోపు కొద్దిగా ఉడికింది. ఇది ఒకసారి తిప్పిన తర్వాత కట్ చేసుకున్న టమాటో ముక్కలను పాలకూరలో వేసుకోండి. బాగా గంటితో తిప్పండి, అప్పుడు బాగా వేగుతాయి. ఇవి ఎలా వేగాలి అంటే టమాటా పీస్ పైన లేయర్ ఉంటుంది, అది పైకి వస్తే టమాటా ఉడికిపోయినట్లే. ఇంకా మనకి సాల్ట్ కానీ అవి చూసి ఒకసారి వేసుకోండి. చూడండి, పాలకూర రెడీ అయిపోయింది. ఎప్పుడు పాలకూర పప్పు ఇదే కాకుండా ఇంకా కొన్ని విధాలుగా చేసుకోవచ్చు. పాలకూర పెసరపప్పు చేసుకోవచ్చు, పాలకూర టమాటా చేసుకోవచ్చు. పాలకూరతో చాలా పోషక విలువలు ఉంటాయి. ఆకుకూర కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ముందుగా రెడీ చేసుకున్న ధనియాల పౌడర్ని కర్రీలో వేసి బాగా వేయించండి. అప్పుడు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి.